బయట పదహారు రూపాయలు ఉన్నప్పుడు నాకు పదహారు రూపాయలు వేసాడు. రెండో పిల్లకు కూడా ఐదు రూపాయలు ఉంది, నాకు ఐదు రూపాయలు వేసాడు. ఇంకేం తేడా? అవి వాడిన తర్వాత చెట్లు ఇప్పుడు నేను వచ్చి చూశాడు ఆయన, మళ్ళీ మామూలు న్యాచురల్ కొత్త చిన్న చెట్లు ఎట్లుంటాయో న్యాచురల్గా వచ్చినట్టు ఎట్లా ఉన్నాయన్నమాట. సో కాయ సైజు కూడా మారిపోయింది. ఇప్పుడు ఆయన కూడా తీసుకెళ్తే కుళ్ళవు స్వామి వాడిపోతాయి మీవి, మెల్లగా కాయ బాగుంటుంది.
ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే నేను పొలం విజిట్కి వెళ్ళా. అదే స్వామి చెప్పినట్టు ఇరవై ఐదు సంవత్సరాల నిమ్మ చెట్లు కూడా మన మందులు వాడినప్పుడు ఏమవుతుందంటే అవి లేత ఇగులు రావడము, చిన్న చిన్న చెట్టులాగా కనపడడం మొదలుపెట్టాయి. అంటే వాళ్ళు కొమ్మలు కట్ చేసినప్పటికీ పెద్ద పెద్ద కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు కాదు, పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేసినప్పటికీ చిన్న చెట్టులాగా తయారయ్యాయి. ఇప్పుడు కాయ నాణ్యత పెరిగింది, కాయ తొందరగా చెడిపోవట్లేదు, కాయ సైజు బాగుంది, వెయిటేజ్ వస్తుంది, తర్వాత పని కూడా తగ్గిపోయింది స్వామికి. మీరు చేస్తున్న సేవ మాత్రం అమూల్యం అండి. రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ కలుపు మందు నివారణ కానీ, ఈ గ్రోత్ ఫిట్ వల్ల కానీ చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. రైతుకు ఉపయోగపడితే చాలా, అదే చాలండి. రైతు ఆత్మహత్యలు ఆగితే చాలండి.
మా సిద్ధాంతమే ప్రకృతిలోనే దొరకాలి, ప్రకృతికే యూజ్ చేయాలి, రీసైక్లింగ్
ప్రకృతికే యూజ్ చేయాలి, యూజ్ చేయాలి, రైతుకు మేలు చేయాలి, అంతే అంతే.
చేయాలనేది మా సిద్ధాంతం. అదేవిధంగా తీసుకొచ్చినట్టు ఇవన్నీ. నమస్తే అండి రైతులందరికీ, ఇక్కడ చేరిన రైతులందరికీ నమస్కారం అండి. ఇక్కడ పెంచల్ రెడ్డి గారు, కొమ్మనవారిపల్లి, పుల్లంపేట మండలం, మన GramaBazaar ఉత్పత్తిలోంచి గ్రోత్ ఫిట్ని జామకి మామిడికి వాడారు.
పొలం
జనరల్గా సారోళ్ళు ఇక్కడికి వచ్చిన సారోళ్ళు అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు, న్యాచురల్ ఫార్మింగ్లోనే ఉన్నారు అందరూ.
ఆర్గానిక్.
ఈరోజు మనం వచ్చిన వేళ విశేషం, సారోళ్ళు అందరూ ఇక్కడ ఒక ఒక చోట చేరటం కూడా మంచి సూపర్ పరిణామం. సారు ఇప్పుడు మన ఉత్పత్తులు వాడారు కదా, సార్ అనుభవాలు ఫస్ట్ మనం తెలుసుకుందాం. తర్వాత సార్ వాళ్ళకున్న డౌట్స్ ఏమైనా ఉంటే మనం క్లియర్ చేద్దాం. ప్లస్ సార్ వాళ్ళ అనుభవాలు కూడా ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సార్ వాళ్ళందరూ న్యాచురల్ ఫార్మింగే చేస్తున్నారు. అందరి అభిప్రాయాలు కూడా కలి తెలుసుకొని తర్వాత మనం వాళ్ళకి ఎలా ఉపయోగపడతాయి, లేదా వాళ్ళ దగ్గర ఉన్న మెసేజ్ని మనం తీసుకుని మీ పక్క రైతులకి ఎలా మనం ఇంప్లిమెంట్ చేయగలము, ఇవన్నీ ఈరోజు డిస్కషన్ చేద్దాం సార్. ఇక్కడ చెప్పండి సార్, మీరు చెప్పండి సార్.
సార్ నమస్తే సార్, నా పేరు పెంచల్ రెడ్డి, మాది పుల్లంపేట మండలం, రామక్కపల్లి గ్రామంలో ఉంటాం.
ఇక్కడ చూస్తూ మాట్లాడు.
కాబట్టి మా పొలం కొమ్మనారపల్లికి సంబంధించిన పొలం. ఇక్కడ నేను ఒక వంద మామిడి చెట్లు, రెండు వందల కొబ్బరి చెట్లు ఉన్నాయి. నేను Youtube ద్వారా చూశాను మీ యొక్క ప్రోడక్ట్ని, తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను. చాలా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. నేను కోకోనట్కి బాగా భూమిలో పారించడం జరిగింది. అలాగే మామిడికి మాత్రం అప్పటికి నాకు పూత దశ, పిండి దశ ఉండింది. కాయ మీడియం సైజులోకి వచ్చింది, పూతంతా వెళ్ళిపి కాయ మీడియం సైజుకి వచ్చింది. నేను తర్వాత కొట్టాను. దీని మీద నల్లటి నల్లటి పురుగు, తర్వాత ఆకు మసి మసిలాగా మారిపోయింది, తేనె బంక వచ్చేసింది, తేనె బంక వచ్చేసింది.
తేనె బాగా తేనె మంచి తేనె మంచి
ఎప్పుడైతే నేను స్ప్రే చేయడం జరిగిందో నాకు కాయ సైజు నాణ్యత వచ్చింది. లేని కాయ కూడా ఇప్పుడు ఇంకా కాయ చూడొచ్చు, చిన్న చిన్న కాయ అంతా ఇప్పటికి వచ్చింది. అది అట్లాగే అది చిన్న చిన్న కాయ ఇట్లా అన్ని చెట్లకు చాలా చెట్లకు వచ్చింది. అది ఈ పెద్ద పెద్ద కాయ అంతా ముందు వచ్చిన కాయ, చిన్న చిన్న కాయ అంతా మీ స్ప్రే చేసిన తర్వాత నాకు వచ్చిన కాయ అదంతా కూడా. అదే ప్రస్తుతానికి పర్వాలేదు, కానీ నిలబడడం లేదు ఆ కాయ. నేను ముందే స్ప్రే చేసి ఉంటే స్టార్టింగ్లోనే నాకు మొత్తం నిలబడి ఉండేది. మాకు నా మా ఆవిడ నేను నాకు వచ్చిన అనుభవం ఏంటంటే మనం ముందు స్ప్రే చేయలేకపోయాము, మేము తర్వాత చూసాం దీన్ని, ఈ స్ప్రేను చూసి అవేర్నెస్ కలిగింది. నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీగా పూత దశలో ఉండగానే ఒక రెండు స్ప్రేలు కానీ చేయగలిగితే మాకు మంచి దిగుబడి వచ్చింది, అది మాకు అనుభవంలోకి తగిలింది. అలాగే కొబ్బరిలో ఇక్కడ ఇది ఈ భూమి సౌడు భూమి అండి. ఇది సౌడు భూమి కావడం చేత కొబ్బరి ఏమిటంటే ఆకు పసుపు కచ్చ కలర్ కలర్లోకి మారిపోతుంది. నేను మిమ్మల్ని ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఇది ఇవ్వండి మీరు, ఎన్ని సంవత్సరాల చెట్టు అంటే ఐదు సంవత్సరాల చెట్టు, మా మూడు సంవత్సరాల చెట్టు అంటే ఐదు ఐదు లీటర్లు ఇవ్వమని చెప్పారు మీరు. నేను ఐదు ఐదు లీటర్లు అక్కడ ఇచ్చాను, కానీ కొంత మార్పు ఉంది కొంతవరకు.
మామూలుగా పోయిపించారు సార్.
మూల మూల పంపించలేదండి, మూల పంపించలేదు, స్ప్రే కూడా చేయించలేదు. ఓన్లీ నేను పాదుల వరకు నీట్గా క్లీన్ చేయించి గడ్డి ఏం లేకుండా చేసిన తర్వాత బాగా ముందు ఒక తడి తేమ ఉన్నప్పుడే ఇవ్వమన్నారు. అదేవిధంగా మొత్తం అన్ని చెట్లు రెండు వందల కొబ్బరి చెట్లకు అదే ఇచ్చాను, ఆ విధంగా ఇచ్చానండి ఈసారికి మాత్రం.
దానికన్నా మామూలుగా పోయమని ఇప్పుడు ఇది ఈ ప్రాబ్లం సార్.
అదే
అదో పైన
కాకపోతే దీనికి బై లక్ ఏమైందంటే మొవ్వ స్టార్ట్ అయినాక మధ్యలో కొట్టింది, పైన కొట్టింది.
పైన పైన అవును, కింద కొట్టినంటే మూ మూవ
అవును,
అది లోపలికి వెళ్ళి కొట్టేసింది అనుకో అయిపోద్ది ఆడికి, ఇంకా ఇంకా అది ఆ సిస్టమ్ అంతా పోద్ది.
చెట్టు మొత్తం చనిపోతుంది. ఈ విధంగా
ఇది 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 పైన కొట్టింది కాబట్టి ఈ ఇది మట్టే రాలిపోయింది.
అంతే
ఇదే లోపల ఆడ స్టార్ట్ అయ్యే ప్లేస్లో కొట్టింది అనుకోండి
చెట్టు చెట్టు మొత్తం చనిపోతుంది.
మొత్తం.
ఇంకా అయిపోద్ది అంతే కదా సార్.
అవును వాస్తవం, అంతే ఆగిపోతుంది, చెట్టు కూడా చనిపోయే అవకాశాలు ఉంటున్నాయి వాస్తవం.
ఆ చెట్టు అయిపోయినట్టు చనిపోద్ది. అప్పుడు ఏమవుద్దండి, దాన్ని కొట్టియంగానే ఈ దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది కదా సార్, వాటర్ తీసుకుంటూ ఉంటుంది కింద నుంచి వాటర్ తీసుకుంటుంది, వీటికి అన్నిటికీ సప్లై ఇస్తుంటుంది.
అవును. అవును.
ఆ మొవ్వ ఎప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్లో ఆ స్టార్ట్ అయిన స్టేజ్లో అంకురంగా లెవెల్లో కొట్టేసింది అనుకోండి, ఈ అది వాటర్ సప్లై చేస్తుందా, సప్లై చేయనప్పుడు వీటికి అందిస్తుంది, పెరుగుదలకి అందించాలి కదా, ఆ వాటర్ మొత్తం ఆడ స్టాగ్నెట్ అయిపోతుంది.
అంకురం. ఓకే.
ఈ స్టాగ్నెట్ అయిన దగ్గర ఫంగస్ చేరుతుంది. ఫంగస్ చేరి ఏమవుతుందంటే ఆడ నుంచి కుళ్ళు స్టార్ట్ అయ్యి ఇన్ డెప్త్ లోపల
కుళ్ళు
డెప్త్కి వెళ్తుంది,
వేరు దాకా వెళ్ళిపోతే మొక్క.
జరిగింది. అదే అదే విధంగా జరిగిందా సార్ మన పొలంలో? చా ఒక ఒక ఐదారు చెట్లకు ఆ విధంగా జరిగింది.
అదే సార్, అది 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 అందుకని చెప్పి ఏంటంటే మనం ఆ మౌలో పోస్తే ఏమవుతుందంటే ఆ మౌ కింద కింద వరకు వెళ్ళిపోద్ది, మౌలో ఏదైనా పురుగు బయట వచ్చి వెళ్ళిపోద్ది, అదే మళ్ళీ భూమికి చేరిపోద్ది, గ్రోత్ ఫ్యాక్టర్గా మారింది.
అక్కడ మాత్రం కొబ్బరి చెట్టు పూర్తిగా చనిపోయింది సార్. అది అదే మోగు కుళ్ళు వచ్చేసి మోగు కుళ్ళు వచ్చేసి ఇంకెంత చేసినా కూడా రావట్లేదు.
అదే మోవే సార్, మోవు మోవు పుల్ల సార్.
అది మన గ్రోత్ ఫీట్ కూడా ఎక్కువ ఇచ్చా, అన్ని చెట్లకు ఫైవ్ లీటర్స్ ఇస్తే
లేదు సార్, అది స్టార్టింగ్ టైంలోనే కానీ మౌలో కానీ ఇచ్చేస్తే మనకు అది ప్రాబ్లం.
చూ చూసుకోలేదు నేను.
నేను చెప్పాను కదా సార్, అది మొవ్వ డ్యామేజ్ చేసేది పురుగు మొవ్వను మాత్రమే డ్యామేజ్ చేసి వదిలేస్తుంది.
పెద్ద చెట్టు సార్ ఇది. అవును,
తర్వాత జరిగే సిస్టమ్ మొత్తం ఫంగస్ చేరిపోయి లోపల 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 కుళ్ళుకుంటా వెళ్ళిపోద్ది.
పెద్ద చెట్టు చనిపోవడం ఇదే ఫస్ట్.
అది ప్రాబ్లం. ఇది కదా ఇప్పుడు ఇంకే ఇంకేం లేదు సార్,
లేదు సార్, మూవ్ లేదు. ఇది ఇక్కడ చూడండి సార్, మొత్తం వచ్చేసింది బయటికి.
అదే అది అయిపోయింది, చేతులతో కూడా పట్టుకుంది.
ఒక ఒక చెట్టు ఆ విధంగా కావడము నేను చూసుకోవడం లేట్ అయింది.
ఇలాంటి ప్రాబ్లం రాకనే సార్ మనం అప్పుడప్పుడు పోయిందని కొద్ది రోజుల వరకు దాన్ని సంరక్షించేస్తే తర్వాత ఇబ్బంది ఉండదు.
వాస్తవం, మీరు చెప్పింది వాస్తవం సార్. నేను
ఆ స్థాయికి వచ్చేప్పుడు పెద్ద ప్రాబ్లమ్స్ మౌ ప్రాబ్లం రాదు సార్.
రాదు రాదు.
ఆ స్థాయికి వచ్చేప్పుడు వచ్చేదంతా పిండి రాలిపోవటం, పూతకు వస్తుంది, పిండి అయిపోతుంది,
అవును,
ఇంతే వస్తుంది.
ఆ పది కాయలకు ఒక కాయ నిలబడుతుంది. ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి సార్.
అవి వేరే ప్రాబ్లమ్స్, పిండి రాలిపోవడం.
మళ్ళీ అప్పుడు దానికి తగ్గట్టు మళ్ళీ దానికి ట్రీట్ చేసుకోవాలి.
అవును, చేసుకోవాలి. మామిడి
భోజనం.
ఇవి చూడండి, ఈ కట్ చేయటం ఒకటి, ఇది ఒక ఇది ఒకటి, ఇది చూడండి
కట్ చేసింది. అదే మోగు మోకులు వచ్చేసి మోగు ఎండిపోయింది సార్.
మోవ మోవ ప్రాబ్లం ప్లస్
అది అదో ఈ విధంగా ఈ విధంగా ఎండిపోయింది
అదే అదే సార్ మోవ ప్రాబ్లం మోవ ప్రాబ్లం ఇప్పుడు కాదు ఉంది దీనికి.
మోగు. తీసేస్తే మళ్ళీ వస్తుంది.
ఇదిగోండి మళ్ళీ నెక్స్ట్ వచ్చేది ఇది ముందుది, ఇది ఇప్పుడు వచ్చేది, ఇది అదే ప్రాబ్లం వస్తుంది.
అవును, వచ్చేస్తుంది.
అంటే దీనికి ప్రాబ్లం ఉంది.
ఆహా,
దీనికి ఇప్పుడు దీన్ని సర్వైవ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే సార్, మనం ఫస్ట్ మనం ఇప్పుడు నెమ్జాప్ ఇవ్వాలనుకోండి సార్, దీనికి మనకు తెలియదు ఏం ప్రాబ్లం తెలియదు, గుడ్డిగా ఒక ఏం ప్రాబ్లం తెలియదు, దీన్ని సర్వైవ్ చేయాలి.
ఓకే, ఓకే
వేరుకుళ్ళు ఉండొచ్చు, లేదా నెమటోడ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఎనీ ప్రాబ్లం ఏదైనా కానివ్వండి, ఒక నెమ్జాప్ దానికి పరిష్కారం అనుకుందాం అనుకోండి, దాన్ని వాడదాం అనుకున్నాం అనుకోండి.
ఓకే సార్.
ఫస్ట్ మీరు ఈ గట్టు తీసేసింది, ఇలా గట్టు తీసేసింది, గట్టు తీసేసి ఫ్లాట్గా పాస్ చేయండి, ఫుల్గా వాటర్ పెట్టేసింది ముందు రోజు.
వచ్చాయి.
మరుసటి రోజు అది ఒక హండ్రెడ్ ఎంఎల్ వచ్చి టెన్ లీటర్స్ మొదలు మొత్తం తడుస్తూ మొదలు దగ్గర నుంచి ఇంతవరకు చుట్టూ ఆ నీళ్ళు పోసేసింది. పది అనేది ఇరవై లీటర్లు పోయింది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఆ మొవ్వలో ఒక లీటర్ వదిలేసింది. వదిలేసి ఏం చేస్తారంటే ఒక నాలుగు రోజులు నీళ్ళే పెట్టదు. నాలుగు రోజుల తర్వాత మీరు ముందు నీళ్ళు ఎన్ని పోసారు అన్ని నీళ్ళే పోయింది, పాది నిండా పెట్టదు. మళ్ళీ నాలుగు రోజులు తర్వాత మీరు ఫుల్ వాటర్ అన్న పెట్టండి, ఏదైనా పెట్టండి.
ఇవ్వచ్చు.
అప్పటి నుంచి అది ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ రూట్ ప్రాబ్లం ఉన్నా అది క్లియర్ చేసుకుంటుంది, లేదు పోషకాల లోపమైనా అది అందిస్తుంది. మొవ్వ ప్రాబ్లం ఉంటే మొవ్వలో పోసాం, అది క్లియర్ చేసుకుంటుంది.
అవును.
దానికి ఉన్న ఫస్ట్ రోగం వదిలిపోద్ది, తర్వాత మనం ఏది ఇచ్చినా అది తీసుకుంటుంది.
అంటే ఇది చౌడు భూమి కావడం వల్ల దగ్గర దగ్గర వాడమని మీరు అది మీరు సూచిస్తున్నారు. నేను ఇప్పటికి వాడి త్రీ మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్.
అవును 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 సార్.
ఈ మధ్యలో మళ్ళీ ఇంకేం వాళ్ళది ఒక వేస్ట్ డీకంపోజర్ ఒకటి వాడుకుంటుంటాను మధ్య మధ్యలో. అదేనండి ప్రస్తుతానికి.
మీ అనుభవం చెప్పండి సార్, మీరు ఎప్పటి నుంచి దీంట్లోకి న్యాచురల్ ఫార్మింగ్లోకి ఎలా వచ్చారు? ఇక్కడ ఉన్న వాళ్ళు మన
యాక్చువల్లీ గో ఆధారిత వ్యవసాయం చేయాలని చెప్పి మన ప్రభుత్వం అంతా కూడా మొదటి నుంచి చెప్తూ వస్తున్నది. గో ఆధారిత వ్యవసాయం చేయాలంటే కొంచెం శ్రమతో కూడుకున్న పని, కొంచెం కష్టంగా లేబర్ మనకు దొరకడం కష్టమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో మనకు ఈ గ్రోత్ ఫిట్ అనేది రావడం ఒక ఒక శుభ పరిణామమే. అలా అని చెప్పి మనము గో ఆధారిత వ్యవసాయాన్ని వదలాల్సిన పని లేదు. మేము మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పదహైదు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు చాలా వీళ్ళందరినీ ఇన్స్పైర్గా తీసుకొని మేము చేస్తున్నాం ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది. ఆ విధంగా చూస్తూ చూస్తూ ఉంటే Youtube ద్వారా మాకు మీ ప్రోడక్ట్ మీ యొక్క ఇది పరిచయం అయింది. మీరు చేస్తున్న సేవ మాత్రం అమూల్యం అండి. రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ కలుపు మందు నివారణ కానీ ఈ గ్రోత్ ఫిట్ వల్ల కానీ చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. రైతుకు ఉపయోగపడితే చాలా, అదే చాలండి. రైతు ఆత్మహత్యలు ఆగితే చాలండి. ఆల్రెడీ మా స్వామి వాడారు, జయసింహ స్వామి వారు గ్రోత్ ఫిట్ వాడారు తెప్పించుకొని. ఇక్కడ నేను వాడాము, ఇంకో వ్యక్తి కూడా వాడారు, కాకపోతే ఆయన రాలేకపోయారు ఈ సమయానికి. నెక్స్ట్ టైంకి వచ్చేస్తారు వారు. మా మామతో కూడా చెప్పాను నేను, ఈయన మామూలుగా సామాన్యుడు నమ్మడు ఎవరినే కానీ, ఎప్పుడు ఈ విధంగా దుర్గాప్రసాదరావు గారు GramaBazaar అంటే పర్ఫెక్ట్, ఇబ్బంది ఏం లే, నేను కూడా వచ్చేస్తాను. మామూలుగా రాడు ఆయన, ఎందుకంటే థర్టీ ఇయర్స్ ఆయన ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు.
చిలుక పెంచల్ రెడ్డికి చెప్పినప్పుడు ఇట్లా గ్రో అదే మన
గ్రోత్ ఫిట్
సార్
గ్రోత్ ఫిట్ ఉందంటే ఆరు లీటర్లు తెప్పించామండి మాకోసం. ప్రతి చెట్టుకు రెండు లీటర్లు చొప్పున పోయించాం. అవి వాడిన తర్వాత చెట్లు ఇప్పుడు నేను వచ్చి చూశాడు ఆయన, మళ్ళీ మామూలు న్యాచురల్ కొత్త చిన్న చెట్లు ఎట్లుంటాయో న్యాచురల్గా వచ్చినట్టు ఎట్లా ఉన్నాయన్నమాట. సో కాయ సైజు కూడా మారిపోయింది. ఇప్పుడు ఆయన కూడా తీసుకెళ్తే కుళ్ళవు స్వామి వాడిపోతాయి మీవి మెల్లగా, కాయ బాగుంటుంది. సో దాన్ని బట్టి మేము ఇప్పుడు ఏం చేసామంటే ఆయన మాకు మళ్ళీ సజెస్ట్ చేశాడు, మనం సపరేట్గా మార్కెట్కి పంపిద్దాము మినిమం మూటలు ఇట్లా రిక్వైర్మెంట్ని బట్టి. ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి రిక్వైర్మెంట్ ఇస్తున్నాడు, పంపిస్తున్నాం.
ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ నేను స్వామి దగ్గర ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకెళ్ళాను.
సో గ్రోత్ ఫిట్
మామూలుగా మా బంధువులవి నిమ్మకాయలు నిమ్మ చెట్లు ఉన్నాయి. ఇంట్లో తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడితే ఒక టెన్ ట్వెల్వ్ డేస్ కల్లా ఏమైతే కులిపో కులిపోయే పరిస్థితి వచ్చాయి. ఎందుకంటే అక్కడ మొత్తం రసాయనాలతో వాడుతున్నారు కాబట్టి. నేను స్వామిని అడిగా, అంటే అక్కడ అక్కడి నుంచి తెచ్చుకుంటూ కూడా స్వామిని అడిగా, స్వామి ఇచ్చారు మాకు. ఇచ్చితే ఇవి ఇరవై ఇరవై ఐదు రోజులైనా కూడా ఏం కావట్లే, ఎందుకంటే పూర్తి ఆర్గానిక్ వాడుతున్నారు స్వామి మధ్య మధ్యలో. ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే నేను పొలం విజిట్కి వెళ్ళా, అదే స్వామి చెప్పినట్టు ఇరవై ఐదు సంవత్సరాల నిమ్మ చెట్లు కూడా మన మందులు వాడినప్పుడు ఏమవుతుందంటే అవి లేత ఇగులు రావడము, చిన్న చిన్న చెట్టులాగా కనపడడం మొదలుపెట్టాయి. అంటే వాళ్ళు కొమ్మలు కట్ చేసినప్పటికీ పెద్ద పెద్ద కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు కాదు, పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేసినప్పటికీ చిన్న చెట్టులాగా తయారయ్యాయి. చెట్టు ప్రతి చెట్టు కింద గడ్డి లేదు, ఏం లేదు. ఏం సమయం గడ్డి అంత అనేది రాత్రి పందులు వచ్చి మొత్తం దున్నేసిపోతున్నాయి అన్నారు. అంటే అదే అదే అగ్రికల్చర్ చేస్తున్నాయి అవే ఈ ఫర్టిలైజర్ బాగా తయారయ్యి అదే అగ్రికల్చర్. ఏ చెట్టు కింద గడ్డి అనేది లేదు. ముందు గడ్డి మందులు కొట్టడము అవి చేయడం ఇవి చేయడం చాలా ఇబ్బంది పడతాను. ఇప్పుడు కాయ నాణ్యత పెరిగింది, కాయ తొందరగా చెడిపోవట్లేదు, కాయ సైజు బాగుంది, వెయిటేజ్ వస్తుంది, తర్వాత పని కూడా తగ్గిపోయింది స్వామికి. అట్లంతా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో మీరు ఇందాక అందరూ మనం అనుకున్నట్టు రైతే ఒక సైంటిస్ట్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ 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 ముందుకెళ్తాం.
అదే నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయాలా, ఎంత వాడాలా, ఎట్లా వాడాలా అనేది మీ దగ్గర నుంచి మేము డీటెయిల్స్. ఇది సార్ మేము దీనికి వాడాము మన
కాకపోతే sir
Nemzap growth fit growth fit.
growth fit. ఒకసారి టూ లీటర్స్ చొప్పున పోపించాను అన్నిటికీ, ఫస్ట్ టైం తెప్పించి. ఇది ఒక టూ ఇయర్స్ నుంచి టోటల్గా కటింగ్ పెట్టేసి, అంటే నా మా చిన్నప్పుడు కట్ చేయించేవాళ్ళు నాన్నగారు, దాని తర్వాత మధ్యలో నిలిపేసినాం పూర్తిగా. మళ్ళీ మొత్తం కటింగ్ చేపించేసి తీసేసి టిల్లర్ వేయించడం మొదలుపెట్టా. సో టిల్లర్ వేయించి మొదలుపెట్టి బాగా ఫ్రీగా తిరిగేటట్టు. ఇప్పుడు కాయలు కూడా బాగా మంచి సైజు వస్తున్నాయి, గ్రోత్ వస్తున్నాయి, ఎక్కువ రోజులు ఉంటున్నాయి. ఇదంతా రెడ్ రెడ్ సాయిల్, మళ్ళీ ఆ కొంచెం గరక వస్తుంది అక్కడ,
ఇక్కడ రాయింది ఇక్కడ.
అట్లా మధ్య మధ్యలో వస్తూ ఉంది, కట్ చేసి తీసేస్తాం.
వీటి వయసు ఎంత అన్నారు సార్?
ఇవి ఇరవై ఎనిమిది సంవత్సరాలు సార్.
ఉన్న చెట్లు బాగా బాగున్నాయి సార్ ఈ వయసులో.
అదే సార్, ఇది యాక్చువల్గా వయసు అయిపోయింది అని తీసేద్దాం అనుకున్నాం, వద్దని చెప్పి అదే పనిగా ఉంచి దీన్ని మళ్ళీ తయారు చేయించి ఈ ఇదంతా పోయి గ్రీనిష్ వస్తా ఉండింది బాగా.
హోటల్సే సార్.
ఇప్పుడు మళ్ళీ ఏంటంటే కొంచెం చేంజ్ అయింది.
సార్ ఈ వెరైటీ ఏంటిది మీరు వేస్తుండేది? అప్పుడు వేస్తుండే కాదు, అప్పటికి కాదు
ఇది మొలకలు సార్, ఇవి అంట్లు కాదు, మొలకలు.
పెట్లూరు నిమ్మ
కాదు అప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ముందరగా ఏ వెరైటీ ఉంటుంది కదా బాలాజీనా?
ఇది బాలాజీ నిమ్మ అనుకోండి.
ఇప్పుడు ఇది సేతు అంటే వాడుతున్నారంట సార్. అంటే ఇది ఎంత పోయి గ్రీనిష్గా వచ్చేదానికి ఇప్పుడు మళ్ళీ అలాగే స్టార్ట్ అయితే ఏం చేస్తాం?
ఇదే మన ఈ మచ్చ ఇదే సార్, ఇది దీనికి స్ప్రే చేయాలి సార్ వన్ ఇస్ట్ హండ్రెడ్లో
మచ్చ చూడండి సార్, మచ్చ ఉంది.
గ్రోత్ పెట్టే కదా
గ్రోత్ ఫిట్ని. కానీ దీనికి ఇది వచ్చే ముందు ముందు దానికి పోషకాలు అందించాలి సార్. అంటే మీరు అందిస్తున్నారు కానీ చాలట్లేదు సార్, చాలటం లేదు.
చాలట్లేదు. ఓకే
ముందు పోషకాలు ఇవ్వండి సార్, కానీ స్ప్రే చేయండి సార్.
ఓకే.
దీంట్లో మ్యాక్సిమం మీకు సీజనల్ కాపు వస్తుంది చూడండి సార్. అంటే ఎవరికైనా సార్ ఇది ఇప్పుడు ఏంటంటే కాపు ఎప్పుడు వస్తుంది, బట్ మీకు మార్కెట్ వచ్చేది ఆ season March, April, May May అంటే అప్పుడు ఎక్కువ రేట్లు ఉంటాయి, అంటే ఆ రైతుకి ఎక్కువ ఆదాయం వచ్చేది.
February, March, April అంతే. అవును అవును
ఇప్పుడు ఎందుకంటే ఇట్లా ఎన్ని రాలిపోయినా అసలు దాన్ని మీరు మనం దాన్ని అంతా కలెక్ట్ చేసి ఎత్తుకుపోతే ఆ ఖర్చు కూడా రాదు.
అవును.
ఇది ఇది కరెక్ట్. అక్కడ వచ్చేటప్పుడు మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే దీన్ని ఒక పద్ధతి ప్రకారం పోతారు, వాడి పెడతారు చట్నీ.
చట్నీ నీళ్ళు పెట్టుకున్నా ఫస్ట్లో.
అంటే ఫిబ్రవరి కాపు కాపులో ఉండాలంటే నవంబరులో పూత పోయాలి.
మేము అసలు నీళ్లు పెట్టేది ఏముండదు ఆ టైంలో నవంబర్ డిసెంబర్లో మనకి ఎటు వానలే, మనం పెట్టేది ఏమి ఉండదు.
వాలి నవంబర్లో పూత పోయాలి.
అవును.
అప్పుడు ఆ పూతకు వచ్చే ముందు ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్లో పూతకు వచ్చే ముందు ఒక ఒకసారి మాత్రం మొత్తం ఇవ్వండి, అంటే భూమిలోకి ఇవ్వండి, పైన స్ప్రే చేయండి.
ఓకే Okay sir.
మిగతా ఒక three two times three times అనుకుంటే అది మీరు చాయిస్ తీసుకోండి, మూడు నెలలకా నాలుగు నెలలకా, ఆ రెండు సార్లు.
ఓకే.
ఒకసారి మాత్రం ఆ సీజన్ ఆ సీజన్ కాపు ఇంకా మనకి నవంబర్లోనో అక్టోబరో నవంబరో పూస్తుంది అనంగా ఒక ఇరవై రోజులకు ముందే భూమిలోకి ఇచ్చేసింది.
సీజన్ start అవుతుంది అనంగా
భూమిలోకి ఇచ్చిన ఒక పదిహేను రోజులు తాలి స్ప్రే చేసేసింది.
డన్.
ఏ పంటకైనా సార్ హార్టికల్చర్లో ఆ సీజన్ కాపు ముఖ్యం సార్. ఒక బత్తాయిలు అయితే వాళ్ళు రెండు క్రాపులకి వెళ్తారు సార్, అంటే వాళ్ళకి అది వ్యాపారం బత్తాయికి ఎప్పుడు ఉంటుంది, జ్యూస్కి వెళ్తాయి కాబట్టి.
అవును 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 అవును
నిమ్మలో మనకు మాత్రం ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే మహా అయితే మళ్ళీ జూన్ నుంచి పడిపోతాయి.
అవును సార్. అవును సార్. అవును, ఎందుకంటే వేరుకుళ్ళు రాకుండా దూరంగా పెట్టమని చెప్పారు.
మీకు వద్దు సార్. మీరు గ్రోత్ ఫిట్ త్రీ మంత్స్కో ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటే పేరుకులు రాదు రాదు రానివ్వదు అది.
రాదు. ఈ మన వాళ్ళు ఏం చెప్పారంటే మొదలు నుంచి బాగా బారెడు వదిలి పైపేయండి స్వామి, వేరుకు నీళ్లు బాగా పడతాయని చెప్పి చెప్పారు.
అంటే ఆకు ఎక్కడ ఉంటుందో అక్కడ.
మనం ఎందుకు ఇస్తామంటే సార్ దగ్గర ఉండాలి. మందు వదిలేటప్పుడు ఎందుకు దగ్గర ఉండాలంటే ఈ one and half feet one and half ఫీట్లు ఉంటే ఫోర్ నాజల్స్ ఉన్నాయి కదా, వాటర్ వదిలినప్పుడు సర్ఫే చుట్టూ తడిచిపోతుంది.
అవును
ఇప్పుడు ఇట్లా వదిలారు కదా, ఈ మధ్య గ్యాప్ అట్లే ఉంది, ఇది తడిచింది, ఇది తడవలేదు.
అవును తడిచింది, ఇది తడచలేదు. ఓకే.
ఇప్పుడు మీరు రేపు మనం మందు వదిలేమనుకోండి, ఈ ప్లేస్ ఇట్లే ఉంటుంది,
అట్లే ఉంటుంది. Okay okay.
కానీ మనకేమంటే మనం గ్రోత్ ఫిట్ వదిలిన గ్రోత్ ఫిట్ వదిలినప్పుడు సర్ఫే చుట్టూ తడవాలి.
చుట్టూ రావాలి.
చుట్టూ తడిసిన దానివల్ల ఏమవుద్దంటే దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్ని సరౌండింగ్ ఎయిర్స్ అన్ని ఎయిర్లు అన్ని తడుస్తాయి.
డన్.
అప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే క్యూర్ చేస్తుంది.
గుడ్.
ఇప్పుడు ఏమవుద్దంటే ఈ ప్లేస్లో ఎక్కడ ఆ మందు నీళ్ళు వచ్చి పడ్డాయో ఆ ప్లేస్లో ఉన్న రూట్స్ ఓకే, ఇది కెమికల్ కాదు, స్ప్రెడ్ కాదు.
దాని వరకే ఓన్లీ మిగతా. అవును,
కెమికల్ అయితే దాని ప్రభావం చాలా వరకు స్ప్రెడ్ చేస్తుంది.
స్ప్రెడ్ చేస్తుంది, చూపిస్తుంది చూపిస్తుంది.
ప్లస్ ఏదో డ్రై అయి ఉంటుంది, అది స్ప్రెడ్ కావాలన్నా అక్కడ కాదు.
ఓకే, డన్ డన్.
ఇంకా దగ్గర వేయమంటారు.
అందుకని దగ్గరకు ఉంటే నాలుగు వైపులు తడుస్తుంది, నాలుగు నాలుగు వైపులు ఉన్న రూట్స్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటాయి.
తప్పకుండా.
ఆ రూట్స్ తడవటం వల్ల రూట్లో ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే అది రానిది. మీరు చెప్పారు వేరుకుళ్ళు వస్తుందని, అలాంటి వాటిని ఇది అసలు ఇది రానిది సార్.
అవును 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 అవును. ఓకే ఓకే,
వచ్చేసిన దానికి నెమటోడ్స్తో క్లియర్ చేస్తాం. ఆ తర్వాత నుంచి గ్రోత్ ఫిట్ ఇవ్వటం వల్ల రాకుండా ఇది కంట్రోల్ చేసుకుంటే మొక్కకి పోషకాలు ఇస్తుంది.
కంట్రోల్ చేస్తుంది. తప్పకుండా తప్పకుండా.
ఇది ఇట్లా ఇది సార్.
అవునండి,
దూరంగా ఉంటే ఏమవుతుందంటే అది ఇదే ఇదే జరుగుతుంది సార్
ఓకే.
నేను చెప్పండి.
వేరుకుళ్ళు వచ్చినప్పుడు. అందుకే మీకు ఒక సార్ చెప్పారు, ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎక్కడో దగ్గర జీవం ఉంటే
ఉన్నా కూడా చాలు, మేము
బతికిచ్చే.
బతికిచ్చేదానికి అవకాశం ఉంటుందని.
బతికిస్తామంటున్నారు.
ఇదే సార్ ఆ చెప్పిన దానికి అది దానికి అది. ఇప్పుడు అదేమవుతుంది, ఇదంతా ఎండిపోయింది సార్.
అవును, ఫ్రూట్ దాని నుంచి
ఆ రూట్ ఉంటుంది చూడు, మదర్ రూట్ తల్లివేరు, దాంట్లో ఎక్కడో దగ్గర జీవం ఉంటుంది.
ఉంటుంది
అది ఒక ఆర్గానిక్ చేసే దాంట్లోనే సాధ్యం అవుతుంది సార్, కెమికల్ వ్యవసాయంలో సాధ్యం కాదు.
మామూలు దాంట్లో కాదు. ఇప్పుడు అది కూడా అంతే, అది అది కూడా పోయింది పూర్తిగా అంతే,
అదే ఒక ఆర్గానిక్లోనే సాధ్యం అవుతుంది సార్. అది ఆ
కొమ్మకు
కొమ్మకు వచ్చేసింది.
కొమ్మకి వచ్చేస్తుంది.
మంచి చెట్టులాగా వచ్చేస్తుంది.
ఇప్పుడు వరకు ఏమైపోయిందంటే, నేను ఎన్ని మూటలు వేసినావా అంటే ముప్పై మూటలు వేసినా నేను.
కాంపిటీషన్
బా ముప్పై మూటలు వేసినావా, అయితే నేను కూడా ముప్పై మూటలు వేయాలా, ఈ కాన్సెప్ట్లోనే ఉంటున్నాము
ఎక్కువ
మైండ్ సెట్ అది.
ఇప్పుడు. అందుకనే ఏం చేసాము, అరటి వేసాం లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మా సొంతంగా. వద్దు వద్దు అంటేనే బలవంతంగా వేసాను. ముందు త్రీ మంత్స్ వరకు ఫస్ట్ ఏదో మూడు పంతొమ్మిదిలని వాటర్ పోపిస్తారంట, సరే మీ మీ పద్ధతిలోనే పోయించండి అని చెప్పా. దాని తర్వాత క్రోసూరు నుంచి ఆయన ఇట్లే కషాయాలతో తయారు చేసినటివి తెప్పించి త్రీ మంత్స్ వరకు అవే వాడా. అసలు ఏం మిగతా పాస్పేట్ యూరియా వేయనీ లేదు. అందరూ వచ్చి తిట్టడమే, స్వామి ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు నీకు ఇస్తాయి, నువ్వెప్పుడు ఖర్చు పెట్టిండేది ఇంత ఎప్పుడు తీసుకుంటావు అని చెప్పి. మా చిన్న ఆయన గారికి టెన్షన్ అయిపోయి, రే గమ్మును నువ్వు చేసేది అది ఇది అని చెప్పి తెచ్చి వేసేసినారు. సరే వేయనియండి, మీది మీరు చేయండి, నాది నేను చేస్తా అని చెప్పి మెల్లమెల్లగా, అంటే మీరు అన్నారు చూడండి ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేయాలి మనం అని చెప్పి, అట్లా fifty percent of the fertilizer వాడితే ఫిఫ్టీ పర్సెంట్ ఈ బయో ప్లస్ ఈ రెగ్యులర్ న్యాచురల్ ప్రోడక్ట్స్ వాడాము.
అవును అవును సార్.
దానివల్ల ఏమైంది, సైజు లెంగ్త్ మిగతా వాళ్ళకంటే బాగా వచ్చింది. రేట్ ఏమన్నా నాకు తగ్గించాడా? అదే రేటే వేశాడు. నేను అదే చెప్పా ఉన్నారు వచ్చిన రైతుకంతా అదే చెప్తున్నా, మీరు ఒకటిన్నర లక్ష లక్ష రూపాయలు మీరు ఖర్చు పెడితే నేను అంతకంటే ఇంకా తక్కువ ఖర్చు పెట్టా, నాకు అదే రేటు పడింది, మీకు అదే రేటు పడింది, ఏం తేడా?
డెబ్బై ఐదు పెట్టిన ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించారు.
రెండో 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 కొట్ట రెండో పిల్ల మళ్ళీ పెంచినప్పుడు Hardly thirty five thirty five thousand నేను ఖర్చు పెట్టా
ఈ పాయింట్ ఇంపార్టెంట్ సార్.
పర్ ఎకర్ మొత్తానికి.
మొత్తానికండి.
వన్ థర్డ్ ఇప్పుడు హాఫ్ నుంచి one third.
ఎనిమిది వేల పిల్ల ఆరున్నర ఎకరాకి ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టా ఎరువులకి. ఒక రెండు సార్లు కెమ్మి ఇది మందు కొట్టించుంటాం, ఇది
స్ప్రే పత్తి ఇది
సిగతోట వస్తుందని చెప్పి మట్ట తెగులు అనేసి అంటారు దాన్ని. అది నేను ఖర్చు పెట్టింది. మిగతా ఒక్క రూపాయి నేను ఖర్చు పెట్టలే, మిగతా అంతా బయో ఇది వాడుకుంటా వచ్చా. బయట పదహారు రూపాయలు ఉన్నప్పుడు నాకు పదహారు రూపాయలు వేసాడు. రెండో పిల్లకు కూడా ఐదు రూపాయలు ఉంది, నాకు ఐదు రూపాయలు వేసాడు. ఇంకేం తేడా? ఎందుకు మీరు అది కాన్సెప్ట్ లేకపోతున్నారంటే ఆ మనకు డబ్బులు రావు అట్లా చేస్తే, అదే ఆ మైండ్లోంచి తీసేయండి అని నిన్న ఆదివారం మేము అందరం కూర్చోబెట్టి మళ్ళీ చెప్పాం. నేను మన నర్సారెడ్డి గారు ఇద్దరు ముందు దాన్ని మైండ్లోంచి తీసేయండి
నర్సారెడ్డి గారు
కాదు సార్, రైతుకి మైండ్లో రైతుకి మైండ్లో ఏం ఫిక్స్ అయిపోయిందంటే ఎక్కువ ఎరువులు వేస్తే బాగా పండించవచ్చు సార్.
Correct point sir.
లాస్ట్కి పండించేది ఏముంటుందంటే సార్, న్యాచురల్గా చేసిన ఆయన ఎకరానికి ఇరవై ఐదు బస్తాలు పండించుంటాడు, ఈయన ఖర్చు ఏదో పదివేలు ఉంటుంది. ఈయన యాభై వేలు ఎకరానికి ఖర్చు పెట్టుంటాడు, ముప్పై ఐదు బస్తాలు పండించుంటాడు, పది బస్తాలు ఎక్కువ ఉంటాయి సార్. పొలం పాడైపోద్ది, అది మర్చిపోతాడు. కానీ ఆదాయం పెరిగిందంటే పదివేలు ఖర్చు పెట్టి ఇరవై ఐదు వేలు బస్తా ఇరవై ఐదు బస్తాలు పండించిన అతనికే ఎక్కువ ఆదాయం ఉంటుంది, ఈయనకే తక్కువ ఉంటుంది.
అంతే. మరి ఇన్వెస్ట్మెంట్ తక్కువ కదా.
కానీ దా ఖర్చులు లెక్కేయడు, వీడు ముప్పై ఐదు బస్తాలే చెప్తాడు, నాకు ఇన్ని అయినాయి అంటాడు. ఎంత పెట్టారండి అంటే అది చెప్పడు.
నేను ఇంకో మాట కూడా చెప్పాను sir, sorry for the disturbance. మన పొలం చుట్టూ వరి చేయని, శనగ పెట్టని, నువ్వులు వేయని, అరటి వేయని, ఇంత ముందంతా వేప చెట్లు, దిర్శనపు చెట్లు, కానగ చెట్లు ఇవి ఉండేటివి కదా.
ఆకంతా
ఇప్పుడు ఎవరి పొలంలో ఎన్ని చెట్లు ఉన్నాయి పోదాం రండి అన్న. అదేంటి స్వామి అంటే, అవును పా, చెట్టు వేప చెట్టు ఏదైనా వైరస్ వస్తే ఫస్ట్ వేప చెట్టు కానగ చెట్టు తీసుకుంటుంది.
ఒకటి
ఇది ప్రకృతిలో జరిగే మార్పు. అది తీసుకొని నీ పంట పంటను బాగు చేస్తుంది. కానీ ఇప్పుడు అన్ని కొట్టేసినాం, నెక్స్ట్ దేనిపైకి వస్తుంది?
పంట మీదకి వచ్చేస్తుంది డైరెక్ట్.
ఎందుకు అరటి తోటకి విపరీతంగా తెగుళ్ళు వస్తున్నాయి? పోస్తున్నాం మనం, విపరీతంగా పోస్తున్నాం. అది ఉన్న ఇవ్వాల్సిన కడుపు నిండా కంటే ఇంకా ఎక్కువ పోస్తున్నాం, పై కక్కేస్తుంది. సో న్యాచురల్కి ఇవ్వడం లేదు, ఇక్కడేమో విపరీతంగా పోస్తున్నాం.
ఏ రైతైనా ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చేటప్పుడు మనం ముందే చెప్తున్నాం, మా ప్రొడక్ట్స్ వాడండి, దీన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఫిఫ్టీ మీరు పూర్తిగా కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు పూర్తిగా వదిలేయద్దండి.
అవును, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మారుతూ మార్చుకుంటూ వస్తుంది,
ఎందుకంటే మార్చాలి సార్, ఎందుకంటే దీనిలో ఆదాయం రాకపోతే రైతు బతకలేడు.
బతకలేడు. అవును, అందుకని నెమ్మది నిదానంగా మార్చుకుంటూ వస్తే
నిదానంగా ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక ఎకరం పండించడానికి ఒక ఫైవ్ బ్యాగ్స్ అంటే ఐదు ఐదు ఇరవై ఐదు రెండు వందల యాభై కేజీలు మనం ఫర్టి ఫర్టిలైజేషన్ వాడుతున్నాం అనుకోండి సార్, వివిధ రకాల ఫర్టిలైజర్స్.
అవును.
మనం దీన్ని ఇంప్లిమెంట్ చేయనప్పుడు దీన్ని తీసుకొని వస్తాం.
ఒక పది లీటర్లు అట్లా ఒక ఎకరానికి ఒక ఐదు లీటర్లు పది లీటర్లు వాడ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం సార్. దీన్ని తీసుకొస్తాం.
ఓకే.
దీన్ని తీసుకొచ్చినప్పుడు రెండింటిని బేరేజ్ చేయాలి. అది పది మూటలకి ఎంత అవుతుంది, ఇది పది లీటర్లకి ఎంత అవుతుంది అంటే ఈ పది లీటర్లు ఖర్చు పెట్టే అంత దాంట్లో తగ్గాలి.
తగ్గ
మీరు అది వాడండి ఇది వాడండి అంటే మేము ఇచ్చే సుఖం లేదు,
అవును, అప్పుడు రెండు ఈక్వల్ అవుతాయి అమౌంట్స్ అంతా కూడా.
ఇంకా రేపు పెరిగిపోతుంది, బడ్జెట్ పెట్టుబడి పెరిగిపోతుంది.
రెండు కలిపితే అంతేలేండి.
అప్పుడు అది పది మూటలకు ఐదు వేలు అవుతుందంటే రెండున్నర వెయ్యి మూడు వేలు మా పది లీటర్లు కొంటున్నారంటే దాంట్లో ఆ మూడు వేలు నాలుగు వేలు తగ్గాలి,
తగ్గాలి, దా అది సేవ్ కావాలి మనకి.
సేవ్ కావాలి.
అవును,
ముందు అది కూడా చూడాలి, వాళ్ళు పెట్టుబడి చూడాలి, వాళ్ళ ఆదాయం తగ్గకూడదు, ఈల్డ్ తగ్గకూడదు.
అంతేలేండి.
ఎట్ ఏ టైం ఈల్డ్ కూడా అదే రావాలి. అందుకని ఇది వాడినప్పుడు ప్రతి రైతుకి చెప్పేది ఏంటంటే మీరు మీరు వాడే పది బస్తాల నుంచి ఐదు బస్తాలు తీసేయండి ఈ సంవత్సరం, దీన్ని వా దీన్ని వాడండి వాడతారు.
అంతేలేండి, పర్లేదు. ఆ ఐదు ప్లేస్లు దీన్ని వాడదాం.
అంటే మీరు పెట్టుబడి తగ్గుతుంది, ఈల్డ్ తగ్గదు, సేమ్ ఈల్డే వస్తుంది. నెక్స్ట్ ఇయర్కి వెళ్ళినప్పుడు దీన్ని వాడండి, దాన్ని ఇంకొక ఐదులోంచి ఒక ఇంకొక రెండు బస్తాలు తగ్గించండి, మూడుకి రండి.
పూర్తిగా అంటే క్రమేణా.
ఈ ఆల్టర్నేటివ్ ఏం చేస్తారంటే మీరు చెప్పారు కదా సార్, కొన్ని పెట్టుకోండి ఈజీగా తయారు చేసుకోగలిగినట్టు జీవామృతం లేదు waste decomposer, waste decomposer W D C bottle దొరుకుతుంది, ప్రాసెస్ చేసుకోవచ్చు.
ఉంది సార్, ఉంది మన దగ్గర ఉంది. అవును అవును.
అది ఆల్టర్నేటివ్ పెట్టుకోండి, దాన్ని యాడ్ చేయండి మధ్యలో. అది అప్పుడు దాదాపు ఎయిటీ పర్సెంట్ మన ఫర్టిలైజర్స్ తగ్గించేసి ఉంటాం. థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి ఆపేసేయండి. మీరు తయారు చేసేటివి గ్రామ బజారు సరిపోతుంది.
GramaBazaar, అంతేలేండి.
అంటే ఇక్కడ భూసారం కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది, ఈల్డ్ తగ్గదు, వెయిట్ తగ్గదు.
పెరుగుతూ వస్తుంది కాబట్టి మనకి ఈల్డింగ్ తగ్గదు, కాయ సైజ్ తగ్గదు, వెయిట్ వెయిట్ తగ్గదు. అవునులేండి.
ఇలా మనం రైతుల్లోకి తీసుకెళ్ళి ఇదా ఈ విధంగా వాడిన రైతులందరి దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీసి ఇంకో కొంతమంది రైతులకు తెలిసే విధంగా చేసి ఇలా చేసుకుంటూ వస్తున్నాం సార్.
ప్రేరణ కలిగిస్తూ.
ఇప్పుడు మనకి ఇప్పుడు జనరల్గా ఏమవుద్దంటే ఇప్పుడు మన GramaBazaar ఉత్పత్తులు అన్నిట్లో కూడా సార్ న్యాచురల్గా తయారు చేసేటివి. అంటే నేను ఆర్గానిక్ అని కూడా చెప్పను, ఎందుకంటే ఆర్గానిక్ పేరు పెట్టి మళ్ళీ కొన్ని కంపెనీలు చాలా కెమికల్ బేస్డ్ మళ్ళీ ఆర్గానిక్ పేరుతో అమ్ముతున్నారు రైతులు.
అవును అవును.
అవును,
అందుకని మేమేం చెప్తామంటే కషాయాలనే చెప్తాం సార్, ఎక్కడికి వెళ్ళి టోటల్గా కషాయాలని చెప్తాం.
టోటల్గా.
ఆర్గానిక్ ఇది అది ఎందుకు చెప్పటం, కన్ఫ్యూజ్ చేయటం. ఈ కషాయాలు మా సిద్ధాంతమే ప్రకృతిలోనే దొరకాలి, ప్రకృతికే యూజ్ చేయాలి, రీసైక్లింగ్
ప్రకృతిగా యూజ్ చేయాలి, యూజ్ చేయాలి, రైతుకు మేలు. అంతే అంతే.
చేయాలనేది మా సిద్ధాంతం. అదేవిధంగా తీసుకొచ్చినట్టు ఇవన్నీ. నమస్తే అండి. ఈరోజు పెంచల్ రెడ్డి గారు, సార్
జయసింహ
జయసింహ,
జయసింహ గారు, నర్సారెడ్డి గారు,
నర్సారెడ్డి గారు,
మణి
సిఐ గ్రూప్ సిఇఓ గారికి,
మణికంఠ,
మణికంఠ.
ఇక్కడికి విచ్చే మణికంఠ సార్ గారికి, బాలాజీ గారికి, వీళ్ళందరికీ నమస్కారం అండి.
బాల.
మన GramaBazaar తరఫున ఈరోజు పుల్లంపేట మండలంలో పెంచల్ రెడ్డి గారి తోట, వారి అనుభవాలు, ప్రకృతి వ్యవసాయం గురించి లోటుపాట్లు, మంచి చెడులు అన్నీ మాట్లాడుకున్నాం. తర్వాత మరలా నెక్స్ట్ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ వారి అనుభవాలు పాలు పంచుకుందామండి. నమస్తే.